Welcome to our channel. Kumbha Rasi వారికి రేపటి నుంచి కూడా విశేషమైనటువంటి ఫలితాలు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలన కనుక చేసినట్లయితే రహస్యాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రహస్యాధిపతి వక్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు. శని కర్మకారకుడు. అంటే ఏ రకమైనటువంటి పనులైతే Kumbha Rasi జాతకులు చేస్తూ ఉంటారో వాటికి సంబంధించినటువంటి తక్షణమైనటువంటి ఫలితాలను అనుభవించేటటువంటి విధంగా ఈ యొక్క రాశి వారికి చేయబోతూ ఉన్నాడు. రాబోయేటటువంటి కాలం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, అదేవిధంగా చెడు చేస్తే చెడు జరుగుతుంది. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ యొక్క సమయంలో ఈ రాశి జాతకులకు జన్మంలో శని సంచారం అనేది వక్రంలో సంచారం చేస్తూ ఉండేటటువంటి కారణం చేత ముఖ్యంగా ఈ రాశి వారు ముఖ్యంగా చేయవలసినటువంటి విషయం కనుక తీసుకున్నట్లయితే ఈ Kumbha Rasi జాతకులు ఆధ్యాత్మిక పరమైనటువంటి భావనల్ని ఎక్కువగా పెంచుకోవటం అనేది చాలా ఉత్తమం. దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొనడం అనేది చాలా మంచిది. సేవా కార్యక్రమాలలో పాల్గొనడం కూడా ఎంతో మంచిది. మీకు చేతనైనంతలో మీ యొక్క శక్తికి తగినటువంటి విధంగా దాన ధర్మాలు అనేవి చేసుకోవటం వలన మీ యొక్క జన్మ రాశిలో సంచారం చేసుకున్నటువంటి కర్మప్రభువైనటువంటి శనిగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి విషయాలు కనుక గమనించినట్లయితే ఈ రాశి జాతకులకు ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి ధనాధిపతి అయినటువంటి లాభాధిపతి అయినటువంటి గురుగ్రహం ఏదైతే ఉందో గురుగ్రహము చతుర్థ స్థానంలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. చతుర్థంలో కుజుడు సంచారం కూడా కొనసాగుతూ ఉంది. చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉండేటువంటి గురుడు కుజగ్రహాల యొక్క కలయిక ఏదైతే ఉందో గురు కుజగ్రహాల యొక్క కలయిక అనేది వీటి యొక్క ప్రభావము అనేది ముఖ్యంగా ఈ యొక్క Kumbha Rasi జాతకులకు ఆకస్మికమైనటువంటి అదృష్టాలను, ఎన్నో యోగాలను ఇవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మనసులో ఏదైతే కోరికలతో ఏదైతే సంకల్పం అనేది చేసుకో ఆ యొక్క సంకల్పం కోసము ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ యొక్క సంకల్ప సిద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలనంటే కుజుడు అంటేనే భూమిపుత్రుడు. భూమిపుత్రుడైనటువంటి కుజగ్రహం ఎప్పుడైతే ఈ రాశి జాతకులకు జన్మరాశిలో చతుర్థ స్థానం, విద్యాస్థానంలో, గృహస్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఈ రాశి జాతకులకు గృహయోగాలకు ఎక్కువగా అనుకూలతలనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ రాశి జాతకులకు రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో స్థిరాస్తి వృద్ధులు చేసుకోబోతూ ఉన్నారు. స్థిరాస్తి వృద్ధి కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం అనేది లేదు. అదేవిధంగా తల్లి యొక్క ఆరోగ్యము తల్లి యొక్క ఆరోగ్యం గురించి ఏర్పడినటువంటి ఆందోళనలు కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశిని గమనించినట్లయితే పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధగ్రహం 19వ తేదీ వరకు 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. పంచమాధిపతి 6వ స్థానంలో విపరీతమైనటువంటి ఫలితాలు ఎన్నో రావడానికి అవకాశాలు ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉంది. గ్రహ సంచారం అంతా కూడా అనుకూలంగా ఉండేటటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఏవైనా నిర్ణయాలు కనుక తీసుకోవాలి, వాటిని అమలు చేయాలి అని కనుక అనుకున్నట్లయితే ఈ రాశి జాతకులకు రేపటి నుంచి కనుక అమలు చేయటం అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయం. రేపటి నుంచి కూడా అమలు చేయటం వల్ల అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా విద్యాపరమైనటువంటి సమస్యలు కానీ అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు సప్తమాధిపతి 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా భాగ్యాధిపతి కూడా 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 6వ స్థానం అంటే పాపస్థానము కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క Kumbha Rasi జాతకులకు గృహంలో కూడా ఒకరి యొక్క ఆరోగ్యం అనేది తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు చాలా జాగ్రత్తలు అనేవి పాటిస్తూ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రధానమైనటువంటి విషయం కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క Kumbha Rasi జాతకులకు దశమ స్థానాధిపతి అయినటువంటి కుజగ్రహము చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ సప్తమ వీక్షణం చేత దశమ స్థానాన్ని చూస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో ఎవరైతే ఎప్పటి వరకు ఒడిదుడుకులతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులతోటి ఎవరైతే కొట్టుమిట్టాడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సేఫ్ జోన్లోనికి వెళ్ళడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ప్రమోషన్స్ కోసం కూడా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులు ప్రమోషన్ రావడానికి అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నించేటటువంటి వ్యక్తులందరికీ కూడా ఊహించినటువంటి విధంగా శుభవార్తలు ఎన్నో అందుకోబోతూ ఉన్నాయి. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాలంటే కోర్టు వ్యవహారాలు విజయాలు పొందుతారు. ఎవరైతే కోర్టు కేసులు ఇబ్బందులకు గురి అవుతూ వస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులందరికీ కూడా మంచి విజయాలు పొందడానికి అవకాశం అనేది ఉంది. స్థిరాస్తుల విషయంలో ఏర్పడినటువంటి చికాకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వ్యక్తులకు కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. అన్నిటికంటే ప్రధానంగా దీర్ఘకాలికంగా ఎవరైతే రుణ బాధలతో, రుణ సంబంధమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ వస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులందరికీ కూడా ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టబోతూ ఉన్నారు. సమస్యలు పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సమయానికి తగినటువంటి విధంగా ధనం అనేది మీ చేతికి అందడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా రేపటి నుంచి కూడా గ్రహస్థితులన్నీ కూడా ఈ రాశుల వారికి 3 పువ్వులు 6 కాయలుగా వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులు చూడబోతూ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని కొన్ని సందర్భాలలో మీరు ఊహించిన కంటేనే ఆకస్మికమైనటువంటి శుభవార్తలు ఎన్నో వింటారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయ. ఒక రకంగా చెప్పుకోవాలంటే మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగించేటటువంటి ఎన్నో సంఘటనలు అనేవి మీకు కలగటానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయ. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వ్యక్తులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి యోగాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. మీ యొక్క లక్ష్య సాధన కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఫలిస్తాయి. చేసేటటువంటి పనులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆటంకాలు కలిగించేటటువంటి వ్యక్తులు వస్తూ ఉంటారు. ఆ యొక్క ఆటంకాలన్నింటినీ కూడా అధిగమించి కనుక మీరు కనుక పనిచేసినట్లయితే అద్భుతవంతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయవు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటూ మీకున్నటువంటి సమయం ఏదైతే ఉందో పూర్తిగా ప్రతికూలవంతమైనటువంటి సమయం అని చెప్పుకో. ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం విషయంలో కావచ్చు, అనుకూలవంతమైనటువంటి సమయం మీకు ఉండబోతుంది. దేనిలో అడిగేస్తే అది పట్టిందల్లా బంగారమైనట్లుగా ఉంటుంది. గతంలో మీది ఏదైతే రాదనుకున్నది చేతికి అందుతుంది. బంధుమిత్రుల యొక్క కలయికతోటి విశేషవంతమైనటువంటి అనుకూలతలు ఎన్నో కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలని కొన్ని ముఖ్యమైనటువంటి రహస్యాలన్నింటినీ ఎన్నింటినో మీరు తెలుసుకోగలుగుతారు. చేసేటటువంటి వృత్తిలో, ఉద్యోగాల, వ్యాపారంలో కూడా వాటి వలన మీకు కొంతవరకు లాభాలు చేకూరేటువంటి అవకాశాలు, అదేవిధంగా కెరీర్లో కూడా గొప్ప అవకాశాలు. ఏది అనుకుంటే అది మీ చేతికి రాబోతూ ఈ యొక్క Kumbha Rasi లో జన్మించినటువంటి వ్యక్తి బ్రహ్మాండవంతమైనటువంటి అద్భుతవంతమైనటువంటి ఫలితాలను పొందుతారు. మొత్తంగా కనుక గమనించినట్లయితే కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు తప్ప మిగిలినటువంటి అన్ని విషయాల్లో కూడా ఎక్కడా కూడా Kumbha Rasi జాతకులకు ప్రతికూలతలు అనేవి కనిపించడం లేదు. ఈ యొక్క ఫలితాలు అనేవి Kumbha Rasi లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తూ ఉంటాయి. ఎవరికైతే వ్యక్తిగతంగా ఇటువంటి మంచి ఫలితాలను పొందలేకపోతూ ఉన్నారు, ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగ సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారో దానికి కారణం మాత్రం ఏమ అయి ఉంటుందనంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉండొచ్చు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకున్నట్లయితే సత్ఫలితాలు ఇంకెన్నో పొందుతాయి. ఇది ఇలా ఈ విధంగా Kumbha Rasi వారికి రేపటి నుంచి కూడా జీవితంలో కొత్త వెలుగును చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.